వైకుంఠ ద్వార దర్శనాల కోసం tirumala Tirupathi దేవస్థానం ఏర్పాటు చేసిన 90 కేంద్రాల్లో టికెట్ల జారీ ప్రక్రియ అయితే ముగిసింది. 10వ తారీఖు, 11వ తారీఖు, 12వ తారీఖులకు సంబంధించి వైకుంఠ ద్వార దర్శనాల కోసం కేటాయించిన 1,20,000 టికెట్లు అనేవి రాత్రి తొక్కిసలాట ఘటనల తర్వాత యథావిధిగా వచ్చిన భక్తులందరికీ కేటాయించడం జరిగిపోయింది. ఈరోజు తెల్లవారుజాము వరకు 1,20,000 టికెట్లు అనేది భక్తులకు కేటాయించడం జరిగింది. ఈ 3 రోజులకు సంబంధించి 1,20,000 టోకెన్లు పూర్తయిన నేపథ్యంలో తిరిగి 13వ తారీఖు రాత్రి టికెట్ల జారీ ప్రక్రియ అయితే మొదలు కానుంది. అంటే రోజుకి 40,000 చొప్పున ఇప్పటి వరకు 1,20,000 టోకెన్లు అయితే జారీ చేయడం జరిగింది. ఇక నుంచి తదుపరి జరగనున్న 7 రోజులకు సంబంధించి కూడా రోజుకు 40,000 టికెట్లు జారీ చేయడానికి TTD అయితే సిద్ధంగా ఉంది. అయితే tirumala Tirupathi దేవస్థానం నుంచి కీలక ప్రకటన అయితే వెలువడింది. ఎంతమంది భక్తులు వచ్చినా కానీ వారందరికీ వైకుంఠ ద్వార దర్శనాలు చేపించడానికి tirumala Tirupathi దేవస్థానం అయితే సిద్ధంగా ఉందని, దయచేసి భక్తులు ఎవరు తోపులాట చేసుకోవద్దని, 90 కేంద్రాల్లో టికెట్లు అయితే అందుబాటులో ఉన్నాయని, ఒకవేళ లేకపోయినా కానీ తదుపరి రోజుకి టికెట్లు జారీ చేయడం అయితే జరుగుతుందని చెప్పేసి TTD స్పష్టం చేయడం జరిగింది. దీంతోపాటు తొక్కిసలాట జరిగిన Vishnu Nivasam తో పాటు జెడ్పీ హై స్కూల్ వద్ద కూడా శానిటైజేషన్ చేస్తున్నారు అధికారులు. రేపటి నుంచి మళ్ళీ భక్తులు రాక ప్రారంభం కానున్న నేపథ్యంలో మళ్ళీ భక్తులను అక్కడ అకామిడేట్ చేసేందుకు, తొక్కిసలాట ఘటనలేవి పునరావృతం కాకుండా ఉండేందుకు అధికారులు పటిష్ట ఏర్పాట్లు అయితే చేస్తున్నారు.